ఆగాగు.
అత్తకి కట్టించాను ఆగని ఇది
Hi friends, welcome back to my channel. ఈరోజు అక్కది బర్త్డే ఉందన్నమాట. సో అక్కకి అత్తకి గిఫ్ట్ ఇస్తా గిఫ్ట్ ఇస్తా అనేసి అంటుంది. ఇంకా మా ఆయన రాలేడు, షాప్కి కూడా వెళ్ళలేము. సో ప్రజెంట్ ఇంట్లో ఉన్నాయన్నమాట ఇవి కొత్తవి. సో వీటినే ప్యాకింగ్ చేస్తుంది మా ఖుషి అయితే. సో అక్కడ వెళ్ళిన తర్వాత అక్కకి ఇస్తుందంట, చూద్దాము. ఖుషి చూపి, రెడీ చేసేసినావా? అన్నాడు. ఎవరికి ఇస్తావు? అత్తకి ఇస్తావా? అన్నాడు. ఇప్పుడు ఇక వెళ్తున్నాం అనమాట. సో అక్కడ ఎట్లా ఇస్తుందో చూద్దాము. ఆగబెట్ట, వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుండి చూస్తే అక్క వాళ్ళది అదిగోండి కింద లైట్ వెలుగుతుంది కదా, అదే అనమాట ఇల్లు. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. మాది వచ్చేసి ఇక్కడ పైన థర్డ్ ఫ్లోర్లో ఉంది. చల్ పెట్టి. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఎవరు లేరనమాట. ఈరోజే తిను అయితే వెళ్ళిపోయింది. వీళ్ళు వచ్చేసి చుట్టికి వెళ్ళారు, అందుకని లైట్ లేదనమాట. మెల్ల దిగిపెట్ట, కింద చీకటి ఉంది, లైట్లోకి పోదాం. మొత్తానికైతే దిగేసినాము. అది తీసినారు. నడువు మెల్లగా సైడ్లోకేసి దా, ఇట్లా అని పోదాం, దా ఇట్లానే పోదాం. చలో. ఇక మరి అయితే సైకిల్ చేస్తున్నా అనమాట, సైక్లింగ్ చేసుకుంటూ వస్తుండు. ఖుషి నీకు తెలుసా అత్త వాళ్ళు లేడుందా? అటు సైడ్ ఉంటుందంట. నడు. ఫైనల్గా అయితే వచ్చేసినాం అనమాట. ఎస్, లైట్ ఆన్ చేసేసే బేటా. ఎస్ గుడ్, చెప్పాను కదా ఇదే అనేసి. మా ఇల్లు వచ్చేసి అగో పైన ఉంది, డోర్ కొడుతుంది. ఇగో ఈ అక్కదే అనమాట బర్త్డే. ఏం కాదు ఏం కాదు, రెడీ అవుతుంది. అగో మా ఖుషి అంట నీకోసం ఒక గిఫ్ట్ తెచ్చిందంట, ఇచ్చే బేటా ఖుషి. ఈ అత్తకి, అత్త సిగ్గుపడుతుంది, ఇంకా రెడీ కాలేదు birthday girl.
Thank you.
Khushi తరఫు నుండి చిన్న గిఫ్ట్. ఇంకా మేము పోలే కదా, ఇచ్చేసినావా? హ్యాపీ బర్త్డే చెప్పినావా అత్తకి? చెప్పు.
ఇగో అక్క అయితే రెడీ చేసేసింది అనమాట. ఇది ఏంది, చికెన్ కర్రీ అక్క?
Chicken curry.
Wow, మస్తు అనిపిస్తుంది పైనకి అయితే నూనె మస్తు వేసింది.
ఇది ఎవరికి ఎవరి తినరో వాళ్ళకి మష్రూమ్ కర్రీ.
వావ్, ఈరోజు ఏంది వెనస్డే కాబట్టి ఎవరైనా తినకపోతే వాళ్ళ కోసం మష్రూమ్ కర్రీ చేసిందంట. వావ్, ఇక్కడ చూసేసేయండి, యమ్మీ యమ్మీ ఫిష్ ఫ్రైయో మరి కర్రీయో తెలియదు, లాస్ట్లో చూద్దాం.
ఫిష్ ఫ్రై.
నెక్స్ట్ వచ్చేసి ఇది vegetable rice biryani, vegetable biryani.
బిర్యానీ.
Yes, ఫైనల్గా పార్టీ స్టార్ట్ అయ్యేటప్పుడు మొత్తం వీడియో చూసేసేయండి. ఫిష్ ఫ్రై చేసింది అనమాట. సగం అయితే అయిపోయినాయి, ఇంకున్నాయి వేస్తుంది. ఇక్కడ వచ్చేసి రైస్. ఇక్కడ మా అన్న చూసిర్రా ఎంత బాగా డెకరేషన్ చేసిండో. యాక్చువల్లీ అక్కది బర్త్డే నిన్న అయిందనమాట. సో నిన్న అన్న బిజీలో ఉండనేసి ఈరోజు సెలబ్రేషన్ చేస్తున్నాం.
నాకు చూపించేస్తాను.
అన్నకు కూడా చూపించాలి.
మా పిల్లలు బిజీ బిజీ చూడండి.
యాక్చువల్లీ ఇది షోకి మాత్రమే, ఎవ్వరు తినరు. ఇక్కడ మా పిల్లలు వచ్చేసి ఆడుతారు అనమాట మొత్తము. సో మొత్తం అయితే కుక్ అయితే అయిపోయింది.
Train track.
Okay, hello hello,
Hello mummy.
hi hi.
రావన్నా రావన్నా.
ఇంకో గిఫ్ట్ వచ్చిందమ్మా మీకు.
రావణ దెబ్బ పెట్టుకుని వచ్చారు మీరు అందరూ. ఎందుకు నాన్న గిఫ్ట్ ఎందుకు?
ఇంకా మరికి తరఫు నుండి గిఫ్టా ఇచ్చేయి.
నాకు ఇచ్చిరా.
బర్త్డే నిన్న అయిపోయింది, నిన్న.
ఇప్పుడు second birthday, second birthday.
Thank you Harish Rao, thank you so much.
next year చూడు, next year advance.
మా అమ్మ బర్త్డే అయితే మా అత్త తీసుకుంటాను.
Gift Jyothi, gift.
దీనికి అసలు బర్త్డే అన్నారు.
ఇక అబ్బబ్బబ్బా super ఉంది.
Happy birthday dear.
ఇట్లాంటి గిఫ్ట్ ఎవరన్నా ఇస్తారా అసలు?
ప్లేట్లు
ఎవ్వరు ఇయ్యరు.
ఫ్లెక్సీ అప్లికేషన్
భోజనాలు పెడతారు కదా, భోజనాలు ఈ ప్లేట్.
అన్న ఏడా?
ఏ పెద్దది ఎక్కువ, పెద్దదైతే ఎక్కువ వేయాల, అందుకే చిన్నది కాబట్టి తెచ్చారు.
ఇలా డిస్కషన్ ఎప్పుడు ఇట్లానే ఉంటది చూడండి, కంటిన్యూ.
ఇది కూడా
నేను ఆదర్శ.
హలో,
ఇదిగోండి ఇక్కడ మా బొమ్మ నెట్టిన
ఇక వీళ్ళేమో మాట్లాడుకుంటారు సీక్రెట్. ఫుడ్ స్టార్ట్ అయిపోయింది అనమాట.
ముక్కలు నువ్వు ఇప్పుడు వేసుకో, ఓకేనా?
ఏమేముంది? Chicken, bagara rice, fish fry. ఏ Ricky kushi start చేసిరా?
అమ్మాయి నీకు చికెన్ ఎత్తినమ్మా.
చికెన్ వేసేసే, గ్రేవీ ఎక్కువ వేయకు.
ఓకే, చూడు చూడు దేవి జ్యోతి,
చికెన్ మాత్రం
కదా మరి ఆడికి
చాలు చాలు, ఉత్త రైస్లో చికెన్ తినేస్తారు.
వెయ్యి.
ఈమెకు కూడా అట్లనే అక్క, గ్రేవీ వేయకు.
ఆడికి ఎలాగ నేనేం అనలేదు ఆడికి.
మమ్మీ నీకేస్తాను.
తీసిన. ఇక మా పిల్లలు వీళ్ళని వీడియో తీయాలి అనేసి ఊకే అంటారు అనమాట. అట్లా తీస్తారా తినేటప్పుడు? తినురి సైలెంట్గా.
ఆడ కొండమంగళోడు ఇప్పుడు చెప్తున్నాడు.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది చెప్పాలంటే.
మొన్న అన్నాను రా ఆడుకొని.
టేస్టే చేయాలి, టేస్ట్ అదిరిందంట.
లాంగే నీ కూతురు టిఫిన్ వద్దని అరుస్తుంది.
చాలా అదిరింది చెప్పాలంటే.
మరి
అందరు నిన్నే చూస్తుర్రా, మాట్లాడనీకి వస్తలేదా నీకు?
సిగ్గేస్తుంది అన్నకి మమ్మీ, సిగ్గేస్తుంది అన్నకి.
సిగ్గేస్తుంది. తినండి తినండి.
పాలు తీసుకోవచ్చు.
స్టార్ట్ అయింది అనమాట.
మీ అన్ని ఎంత డెకరేషన్ చేసినారు. బస్ అయిపోయింది. ఇది నిమ్మకాయలు ఎందుకే తీసి చెల్లి, మా అక్క వాళ్ళ చెల్లి.
మా మీ అక్క వాళ్ళ కొత్తగా యాడ్ అయింది అనమాట.
నువ్వు చెప్పాలి కదా, మా అక్క వాళ్ళ చెల్లి గెస్ట్ వచ్చింది, మా అక్క వాళ్ళ అత్తమ్మ వచ్చింది.
మా అక్క వాళ్ళ చెల్లి వచ్చింది అనమాట. హాయ్ చెప్పండి. హలో హలో. మా అక్క వాళ్ళ అత్తమ్మ వచ్చింది అనమాట. ఇగో తింటుంది.
అమ్మ నాన్ వెజ్ తినరు, అందుకే వెజ్ తింటారు.
నాన్ వెజ్ తిన్నది, వెజ్ అనమాట.
ఆ చిన్న పాప బజ్జి ఉంది.
మష్రూమ్ కర్రీ. ఇగో చిన్న బేబీ బజ్జుకుంది. మా అక్క వాళ్ళ చెల్లి వచ్చింది కదా, వాళ్ళ పాప అనమాట. ఇప్పుడు జెంట్స్ తింటారు అనమాట. దగ్గర పోయి తీసి.
మీకు అందరికీ ఒక్క నాకు
రెడ్డి ప్లేట్ ఉంది, ఏ వడ్డించుకోండి సరే. చికెన్ బిర్యానీ నువ్వు మీ బిజీగా ఎగస్ట్రా చేయకు. ఆ బిర్యానీ కోసం వచ్చినావు అక్కడ నుండి.
మనిషి
కరెక్ట్ తిరగేసారు ప్లేట్.
రావు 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 రావు.
చూడమ్మా, నాకు ఎటకారం చేస్తున్నాడు చూడమ్మా, ఎటకారం చేస్తున్నాడు. రావు రావు అన్నాడు అంట. నేను ఎంత గురించి ఎక్కువ
పవన్ కళ్యాణ్.
కబడ్డీ.
మా అన్నయ్య ఫస్ట్ టైం ఎప్పుడు వీడియో కాల్లో ఉండేది, ఈరోజు లైవ్ లో.
సరిపోయినా వదినా? సరిపోయినా ఇంకైతే.
సరే.
నేను ఇక్కడ ఉండిపోయినా. ఓయ్.
మా
ఈవెంట్ ఆర్గనైజర్కే ఫుడ్ లేదు. నీకు చిన్న విషయం తెలుసా? 11:55 టైం పెట్టాడట. లేచాడట. దేనికి టైం కట్టాడు మర్చిపోయి పడుకుని పోయాడు.
అందరూ భోజనం చేస్తున్నారు.
మళ్ళీ ఒంటి గంటన్నరప్పుడు
మళ్ళీ లేచి గుర్తుకొచ్చి ఫోన్ చేసి
ఇదే దాని మీద మనం చూపించాము.
వద్దు, ఇది చల్లగా అయిపోతుంది.
అలాంటి బావ మాకు దొరికినట్టు వేసేద్దాం.
ఆ?
మా అన్న
బావ వీడియో అంటే.